చెన్నూరు S B I branch టూలో జరిగినటువంటి బంగారం చోరీ కేసును ఛేదించారు పోలీసులు. ప్రధాన నిందితుడైన బ్యాంక్ క్యాషియర్ నెరిగె రవీందర్ సహా నలభై నాలుగు మందిని అరెస్టు చేశారు. నిందితులలో బ్యాంక్ మేనేజర్, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీతో పాటు పలువురు ప్రైవేటు గోల్డ్ లోన్ కంపెనీ ఉద్యోగులు ఉన్నారు. ఈ మేరకు ఆదివారం రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ముగ్గురు ప్రధాన నిందితులను మీడియా ముందు హాజరుపరిచారు. నిందితుల నుండి పదిహేను కిలోల పైచిలుకు బంగారు ఆభరణాలు, ఒక లక్ష అరవై ఒక వేల ఏడు వందల ముప్పై రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నట్లు సిపి అంబర్ కిషోర్ ఝా తెలిపారు. ఆన్లైన్ బెట్టింగ్కు అలవాటు పడిన ప్రధాన నిందితుడు రవీందర్ తాను పనిచేస్తున్న ఎస్బీఐలోని నాలుగు వందల రెండు గోల్డ్ లోన్ ఖాతాలకు చెందిన ఇరవై ఒక్క కిలోల బంగారు ఆభరణాలను దొంగిలించి ప్రైవేటు గోల్డ్ లోన్ కంపెనీలలో తాకట్టు పెట్టినట్లు సిపి తెలిపారు. ఈ ఆభరణాలపై వచ్చిన సొమ్మును రవీందర్ సంబంధీకులకు చెందిన అరవైకి పైగా అకౌంట్లకు ట్రాన్స్ఫర్ చేసి తన బెట్టింగ్ కోసం వినియోగించుకుంటున్నట్లు చెప్పారు. దీంతో మరికొన్ని ఫేక్ లోన్ అకౌంట్లను కూడా క్రియేట్ చేసి ఒక కోటి యాభై ఎనిమిది లక్షల రూపాయలను బ్యాంకు నుండి కాజేసినట్లు తెలిపారు. నిందితుల నుండి పూర్తిస్థాయి రికవరీ కోసం ప్రయత్నం చేస్తున్నామని, బాధితులందరికీ న్యాయం జరిగేలా కృషి చేస్తామని సిపి భరోసా ఇచ్చారు.
ఎస్బీఐ చెన్నూరులో జరిగిన ట్వంటీ థర్డ్ ఈ మంత్కి ట్వంటీ థర్డ్ డేట్కి జరిగిన థెఫ్ట్కి ఈరోజు మనము అన్ని ప్రాపర్టీ రికవర్ చేసి ప్లస్ అక్యూజ్డ్, మెయిన్ అక్యూజ్డ్తో సహా వాళ్ళకి అసోసియేట్స్ అందరికీ అరెస్ట్ చేసి ప్రొడ్యూస్ చేస్తున్నాము. ఈరోజు వాళ్ళకి కోర్టులో కూడా ప్రొడ్యూస్ చేస్తాము. ట్వంటీ థర్డ్కి జరిగిన సంఘటనలో మెయిన్ అక్యూజ్డ్, ప్రైమ్ అక్యూజ్డ్ అక్కడే పనిచేసే వాళ్ళు క్యాషియర్ రవీందర్, వాళ్ళకి క్రికెట్ బ్యాటింగ్కి అలవాటు అయింది, చాలా ఎడ్యుకేటెడ్ బ్యాక్గ్రౌండ్ ఉంది. కానీ ఈ చెత్త అలవాటుతో వాళ్ళు ఫస్ట్ వాళ్ళు సొంత డబ్బు వాడుకుంటున్నారు, తర్వాత బ్యాంకులో ఉన్న గోల్డ్ లోన్స్కి దొంగతనం చేసి ఇదే గోల్డ్ వేరే ఫైనాన్షియల్ కంపెనీలో పెట్టి అక్కడ నుంచి లోన్ తెచ్చుకుంటున్నారు. లోన్ తెచ్చి మళ్ళీ ఈ క్రికెట్ బెట్టింగ్లోనే ఆడుకుంటున్నారు. సో ఈ మొత్తం నెట్వర్క్లో వాళ్ళకి సహాయం చేసేవాళ్ళు ప్రైవేట్ గోల్డ్ లోన్ కంపెనీకి మెంబర్స్ కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ఈయనతో సహా కలిసి కొంత కమిషన్ తీసుకున్నారు. ఈ కమిషన్ తీసుకుంటే వాళ్ళు ఈ అన్ని బ్యాంకులో ఉన్న గోల్డ్కి వాళ్ళకి గోల్డ్ లోన్ కంపెనీలో డిపాజిట్ చేసి డబ్బు అక్యూజ్డ్ ప్రైమ్ అక్యూజ్డ్ రవీందర్ అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. దాదాపు సిక్స్టీ ప్లస్ అకౌంట్స్లో ఈయన అకౌంట్ నుంచి మళ్ళీ ట్రాన్స్ఫర్ అయింది. Cricket betting app Sky two forty seven ద్వారా వాళ్ళు ఈ ఆడుకుంటున్నారు. మన టీంలో ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ వెంకటేశ్వర్ చాలా హార్డ్ వర్క్ చేసి అన్ని మ్యాప్ చేసి ఎక్కడెక్కడ దగ్గర డబ్బు పోయింది, ఎవరెవరు ఇన్వాల్వ్ ఉన్నారు అందరికీ మ్యాప్ చేసి వాళ్ళతో సహా వాళ్ళకి team S H O Chennur, S H O Chennur rural, C I Chennur rural, అందరు ఆ డివిజన్లో ఉన్న అందరు ఆఫీసర్స్ చాలా హార్డ్ వర్క్ చేసి ఈ అన్ని రికవరీ దాదాపు seventy five percent plus recovery అయింది. ఈ లోన్లో కూడా మనకు తెలిసింది, ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ నడుస్తుంది. కొన్ని ఫేక్ లోన్ అకౌంట్ కూడా క్రియేట్ చేయడం జరిగింది. అంటే గోల్డ్ లేకున్నా గోల్డ్ డిపాజిట్ చేయడం జరిగింది. అట్లా కూడా ఎస్బీఐలో వాళ్ళు చూపించి డబ్బు తీసుకుంటున్నారు. సో ఇప్పుడు బ్యాంక్ ఆఫీసర్స్ కూడా అన్ని లెక్క బరాబర్గా చేస్తున్నారు. ఇప్పుడు fifteen point two three K G gold jewellery recover చేయడం జరిగింది. అదేవిధంగా one point two three lakhs cash కూడా సీజ్ చేయడం జరిగింది. Thank you.
కాగా ఈ కేసును తక్కువ కాలంలోనే చాకచక్యంగా ఛేదించిన Mancherial D C P A Bhaskar, Jaipur A C P A Venkateshwar, ఇన్స్పెక్టర్లు దేవేందర్ రావు, బన్సీలాల్, డి వేణు, చందర్, అశోక్, నరేష్ కుమార్, బాబురావు, ఎస్ఐలు సుబ్బారావు, శ్రీధర్, రాజేందర్, శ్వేత, సంతోష్, లక్ష్మీ ప్రసన్న, కోటేశ్వర్, ఉపేందర్ రావు, చంద్రశేఖర్, రవి, హెడ్ కానిస్టేబుల్ శంకర్, రవి, కానిస్టేబుల్ రమేష్, ప్రతాప్, తిరుపతి, లింగమూర్తి తదితరులను పోలీస్ కమిషనర్ అభినందించారు.